గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ మార్చి నెలలో ఉండేటటువంటి గ్రహగతులు అంటే గోచార గ్రహస్థితి ఎలా ఉందో ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రవి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా కుంభరాశిలో ఉండి తర్వాత మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. బుధుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. గురుడు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ నెలాఖరు నుంచి మనకు మళ్ళా షష్ఠగ్రహ కూటమి ఏర్పాటవుతుంది, ప్రారంభించడం జరుగుతుంది. అలాగే కేతు కూడా ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే ప్రవేశిస్తూ ఉంటాడు. అయితే ఈ అందుకని ఈ నెలలో కూడా చాలా రకాల గ్రహాలు పెద్దగా మార్పులు లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఈ నెలాఖరు నుంచి మళ్ళీ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది కాబట్టి కొంచెం తీవ్రమైనటువంటి ప్రభావం ఉంది. అయితే వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఎలా ఉంటుందనే విషయాలు ఆల్రెడీ వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడడానికి ప్రయత్నం చేయండి. అది మార్చి అంటే ఏప్రిల్ నెల దగ్గర నుంచి ఎలా ఉండబోతుంది, నాలుగు నెలలు అనేది ప్రత్యేకంగా మూడు నాలుగు నెలల పాటు ఎలా ఉంటుంది అనేది ఇది ప్రధానంగా ఇప్పుడు మార్చి నెలకు సంబంధించినటువంటి ఫలితాలు మాత్రమే. ప్రస్తుతం ఈ మార్చి నెలలో ఏం షష్ఠగ్రహ కూటమి లేదు. అయితే ఈ ఈ యొక్క గోచార గ్రహగతులు ఈ రకంగా కనపడుతూ ఉన్నాయి. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది. అలాగే ఈ మార్చి పదిహేడో తారీఖుని సంకటహర చతుర్థి వచ్చింది. సంకష్టహర చతుర్థి మార్చి పదిహేడో తారీఖున. కాబట్టి చాలామంది సంకష్టహర చతుర్థి చేసుకునేటటువంటి వారు పదిహేడో తారీఖు మార్చి సోమవారం నాడు చక్కగా చేసుకోవచ్చు. ఇక మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ నెల అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క నెల అనుకూలమైనటువంటి నెలగా ఉండబోతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ఎందుకంటే దీర్ఘకాలిక ఫలితాలు ఇచ్చే పనులు ప్రారంభం చేస్తారు. అంటే ఈ భవిష్యత్తులో బాగా ఆదాయాలు పెరిగేటటువంటి పెట్టుబడులు పెట్టడం, ఏదైనా వ్యాపారం ప్రారంభించడం, ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడం, అలాగే మీ జీవితంలో రాబోయేటటువంటి రోజుల్లో నేను హ్యాపీగా ఉంటాను అనేటటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి పాలసీలు కానీ, టర్మ్ ఇన్సూరెన్సులు కానీ అలాంటివి కట్టడం, ఇలాగ బంగారం కొనడం కానీ, వస్తువులు కొనడం కానీ, భూములు కొనడం కానీ, ఇలాంటి వాటి మీద ఎక్కువగా శ్రద్ధ పెరుగుతుంది మీకు. అలాగే దురలవాట్లు తగ్గించుకోవడము, మీలో ఉండేటటువంటి లేజీనెస్ని, బద్ధకాన్ని తగ్గించుకోవడము, మానసిక పరిపక్వత తెచ్చుకోవడము, కొత్తగా ఏదైనా సాధించాలన్న తపన పెరగడము, మిమ్మల్ని మీరు గొప్ప వ్యక్తిగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేయడము, అలాగే ఏదైనా సాధించడానికి తపన పడడంతో పాటుగా అద్భుతమైనటువంటి ఆలోచనలు వస్తాయి మీకు. ఏదో రకమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకుని ఎదగాలనే తపన బాగా పెరుగుతుంది. బద్ధకము, లేజినెస్ చాలా శాతం తగ్గుతాయి.
అలాగే దూరదృష్టితో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు మీరు. అలాగే కంగారు పడిపోయే నిర్ణయాలు తీసుకోవడం కానీ, తొట్టుపాటుతనం కానీ చాలా శాతం తగ్గిపోతాయి. అలాగే ఎక్కువ ఆలయ దర్శనాలు చేయడం, అలాగే ఎక్కువ తీర్థయాత్రలు చేయడం, కుటుంబ సభ్యులతో తిరగడం, ఇంట్లో కూడా పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. డబ్బుల విషయంలో కూడా ఊరికే దాచేసుకోకుండా ఖర్చు పెట్టుకోవడానికి, సంతోషంగా ఉండడానికి, ఇన్వెస్ట్మెంట్లు చేయడానికి కూడా ఒకే రకంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు. ముఖ్యమైన అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ అవసరాలు తీర్చుకుంటారు. అంటే ఇంట్లో ఏదైనా గృహోపకరణ వస్తువులా, ఒక ఫోన్ కొనుక్కోవడమా, లేకపోతే వాహనం కొనుక్కోవడమా, యంత్ర పరికరాలు కొనుక్కోవడమా, లేకపోతే ఏదైనా బట్టలు కొనుక్కోవడమా, లేకపోతే ఇంటికి సంబంధించినటువంటి అవసరాలా, లేదా కొన్ని లగ్జరీ వాహనాలా, ఏ ఏదైతేనే అవసరాలు తీరని అవసరాలు ఏవైతే ఉన్నాయో అవసరాలు తీర్చుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తారని చెప్పచ్చు. ఆధ్యాత్మిక చింతన, ధర్మం కోసం పోరాటం ఇవన్నీ కూడా బాగా పెరుగుతాయి. అలాగే ధైర్య సాహసోపేతమైనటువంటి గుణాలు మీలో బ్రహ్మాండంగా పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏ సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. సంగీతం పట్ల, నాట్యం పట్ల, ఎంటర్టైన్మెంట్ పట్ల, సినిమాల పట్ల, సెల్ ఫోన్ వ్యామోహాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఎక్కువగా సెల్ ఫోన్ మీద కాలక్షేపం చేసే అవకాశాలు కూడా కనపడుతుంది. కొంచెం అలాంటి విషయాలు జాగ్రత్త పడండి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉండేటటువంటి వారు కూడా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు కూడా చాలా మంచి అవకాశాలు రాబోతున్నాయి. కాకపోతే జాతకంలో చాలా బలం ఉంటే తప్ప రావు. కాబట్టి ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవాలి అందరూ కూడా దానికి. అయితే మీ మాటకు విలువైతే మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఇంట్లో కుటుంబ సభ్యులు మీకు బాగా విలువలు ఇస్తారు. శక్తికి మించినటువంటి పని చేసి అందరినీ మెప్పించగలుగుతారు. బాగా శ్రమించే తత్వం కూడా మీలో బాగా పెరుగుతుంది. నూతన ఒప్పందాల్లో మీకు చక్కని విజయం కనపడుతోంది. అలాగే నూతన కార్యక్రమాలన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా విజయం సాధించే అవకాశం కనపడుతుంది. నూతన వస్త్రాలు ధరించే అవకాశాలు ఉన్నాయి. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త విద్యల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే కొత్త కొత్త డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం కానీ, లేదా మెడిసిన్స్ మార్చడం కానీ ఇలాంటి కోసం ప్రయత్నాలు కూడా మీకు బాగా ఫలితాలు. అలాగే న్యాయరంగంలో ఉండేటటువంటి వారికి, న్యాయవాదులకి, అలాగే వీళ్ళందరికీ మంచి సక్సెస్ అంటే మంచి విజయాలు కనపడుతున్నాయి. మీరు వాదిస్తున్నటువంటి కేసులు నెగ్గేలాంటివి అలాంటి కొంచెం అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే పదవీ అధికారాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ పదవీ అధికార యోగ్యతలు, రాజకీయ నాయకులకి లబ్ధి కనపడుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి అని చెప్పచ్చు. అలాగే టాలెంటు, స్కిల్స్ బాగా పెరుగుతాయి. మీకు చక్క చక్క అనుకున్న పనులన్నీ తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు నెల. కాకపోతే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాంటి విషయాల్లో జాగ్రత్త పడండి. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, శారీరక కోరికలు, అలాగే కాలేజీ విద్యార్థిని విద్యార్థుల మధ్య ప్రేమ వ్యవహారాలు, <clears throat> అనవసరమైనటువంటి కలయికల వల్ల ఇబ్బందులు, పరువు నష్టం పనులు, తప్పుడు పనులు దొరికిపోవడాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోండి. పరోపకార స్వభావం బాగా కనపడుతోంది. కాబట్టి ఇతరులకి బాగా సహాయం చేస్తారు. అప్పులు చాలా శాతం తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. పార్ట్ టైం బిజినెస్లు కానీ, పార్ట్ టైం జాబులు కానీ చేసి ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. సంపాదించడానికి అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారు. అలాగే చేసే వృత్తి పట్ల కానీ, వ్యాపారాల పట్ల కానీ ప్రత్యేక శ్రద్ధ పెట్టి డబ్బులు బాగా సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు.
పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా చక్కని లాభాలు కనపడుతున్నాయని చెప్పచ్చు. అలాగే పిల్లలకి మీకు మధ్య రిలేషన్స్ బలపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు తగ్గుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. అనేక రకాల సమస్యలు కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే పుస్తక పఠనం వల్ల కూడా కొన్ని రకాల కొత్త కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. పెద్దలతో కలిపి ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు కూడా తీసుకునే ప్రయత్నం చేస్తారు. పొలాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ కొనుగోలు చేయడం మీకు బాగా లాభిస్తుందని చెప్పొచ్చు. ఈ నెలలో వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలతలు బాగా ఉన్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేసినా అనుకూలతలు బాగానే ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు కూడా ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలతలు బాగా ఉన్నాయి. వ్యాపారాలు పెట్టేవారికి బాగా అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎదిగేటటువంటి కాలము, అవకాశాలు వచ్చే కాలంగా కనపడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఏదైనా విద్యార్థి విద్యార్థులకి కొంచెం మెంటల్ టెన్షన్లు లేదా పరీక్షాపరమైనటువంటి భయము, ఫీలింగ్స్ కనపడతాయి. కాబట్టి భయపడకండి, జాగ్రత్తగా చదువుకోండి. మంచి విద్యార్థులతోటి లేదా మంచి స్నేహితులతోటి కూర్చొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. ముఖ్యమైన పనులన్నీ సజావుగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవకాశాలు ఉన్నాయి. అందరికీ కూడా ఉద్యోగపరంగా సమస్యలు తీరి మంచి అవకాశాలు అయితే వస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా సొంత నిర్ణయాలు తీసుకుని లాభపడతారని చెప్పచ్చు. చిన్న చిన్న వ్యాపారాలు కానీ, కొత్త వ్యాపారాలు కానీ, వ్యాపారాలు మార్పులు కానీ అనుకూలిస్తాయి. అనేక రకాల వస్తుపరంగా వ్యాపారపరంగా మార్పులు అయితే మీరు తీసుకొచ్చుకోగలుగుతారు. తద్వారా మీరు అనుకున్నటువంటి రీతిలో మీ వ్యాపారాన్ని సక్సెస్గా సాధించుకునే ప్రయత్నాలు చేస్తారు. కాకపోతే ఈ నెలలో వచ్చే ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక మతిమరుపు, పనులు వాయిదా వేయడము, ఆలస్యంగా చేస్తూ ఉండడము, లేజినెస్, బద్ధకము, నమ్మక ద్రోహాలు, ధన నష్టము, అలాగే అనవసరమైన వాటిలో పెట్టుబడులు పెట్టి నష్టపోవడాలు, షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోవడాలు, నమ్మక ద్రోహాలు, నరదిష్టి, చిన్న చిన్న వాహన ప్రమాదాలు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఇలాంటివి మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడితే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకున్నట్లయితే మిగతా అన్ని విషయాలు కూడా మీకు బాగుంటుంది. స్త్రీలకు కూడా అందరి యొక్క సహాయ సహకారాలు అంది అందుతుంది. కుటుంబంలో మీరు ఎదుగుతారు. అలాగే మీ కుటుంబాన్ని ఎదిగేలా చేస్తారు. ఇరుగు పొరుగు వారితో సఖ్యతగా ఉంటారు, ప్రేమతో వ్యవహరిస్తారు, గొడవలు తగ్గుతాయి. ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు స్త్రీలు పరిష్కరించుకుని వృత్తి వ్యవహార వ్యాపార విషయాలు కూడా మంచి సక్సెస్ అయితే సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా కాలం గడపవలసిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, మీరు చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, రుణ బాధలు లేదా వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపారాల్లో పెట్టుకున్నా, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు డబ్బుకు లోటు ఉండదు, అప్పుల బాధ నుంచి బయటపడతారు, ఆదాయం బాగా పెరుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరికైనా ఈ నరఘోష యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, అలాగే శత్రువులు బాగా పెరగడము, ఇంట్లో ఏదో రకమైనటువంటి అలజడి కింద ఉండడము, లేదా ఈ యొక్క ఎవరైనా ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలన్నట్లయితే కనుక కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక మీ చేత్తో మీ ఇంట్లో మీరే కొన్ని రకాల పూజలు కానీ వ్రతాలు కానీ, ముఖ్యంగా సప్త శనివారాల వ్రతం అంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామివారు పూజ చేసుకోవడం, లేదా పదహారు సోమవారాల వ్రతం అంటే పదహారు సోమవారాలు శివుడికి పూజ చేసుకోవడం. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతీ నెల కూడా బహుళ చవితి రోజున సంకటహర చతుర్థి వస్తుంది, ఆ వ్రతం చేసుకోవడం. అలాగే సో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ చేసుకోవచ్చు. వీటిలో ఏది చేసుకున్నా కూడా మీకు ఉండేటటువంటి గ్రహదోషాలు తొలగి కోరినటువంటి ఏ కోరికైనా నెరవేరుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీకు బ్రాహ్మణులు దొరికినా దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా మీరు ఈ వ్రతాలు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి పూజా విధానం కథ అంతా కూడా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పూజలు వ్రతాల యొక్క వీడియోలు వస్తాయి. మీరు చక్కగా ఫోన్ ఎదురుగా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో మీరే చక్కగా ఈ వ్రతాల్లో ఏ వ్రతమైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు చాలా త్వరితంగా కోరికను కోరికలు తీరుస్తాయి, చాలా సమస్యలు పోగొడతాయి, గ్రహదోషాలన్నీ తొలగించి మంచి అనుకూలతను కలగజేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రతాలు చేసి ఈ పూజలు మీ ఇంట్లో చేసుకుని తద్వారా భగవతానుకూలతతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో కూడా మీకు రిప్లై ఇస్తాం. ఇప్పటిదాకా మేము చెప్పిన ఫలితాలు మీకు దగ్గరగా వచ్చేయా లేదా అనే విషయం కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టండి అని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.